Juvenile Justice Act చేయడానికి కారణం ఏంటంటే, తప్పు చేసిన చిన్న పిల్లలని, తప్పిపోయిన మరియు అనాథ పిల్లలు లేదా వదిలివేయబడిన పిల్లల్ని సంరక్షించడానికే ఈ చట్టం చేయడం జరిగింది. ఈ JUVENILE Justice Act గురించి చదివేటప్పుడు మనకు తెలియాల్సినటివి JUVENILE అంటే ఎవరు, CHILD అంటే ఎవరు, అడాప్షన్ అంటే ఏంటి, సారా అంటే ఏంటి, కారా అంటే ఏంటి, స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ అంటే ఏంటి, సిఐసిఎల్ అంటే ఏంటి, సిఎన్సిపి అంటే ఏంటి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీస్ అంటే ఏంటివి, చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఏంటి, JUVENILE జస్టిస్ బోర్డు అంటే ఏంటో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా ఒక చిన్న పిల్లాడు నేరం చేసినట్లయితే ఆ నేరం అనేది పెట్టి అఫెన్స్ కావచ్చు, సీరియస్ అఫెన్స్ కావచ్చు, హీనస్ అఫెన్స్ కావచ్చు. ఏ నేరం చేసినా child welfare police officer child welfare police officer అంటే అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ కంటే తక్కువ కానీ తక్కువ ర్యాంక్ కాని వ్యక్తి అన్నమాట. అతను JUVENILE జస్టిస్ బోర్డు ముందు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రొడ్యూస్ చేయబడిన పిల్లాన్ని సిఐసిఎల్ అంటారు, అంటే child in conflict with law. Juvenile justice బోర్డులో ఎవరెవరు ఉంటారంటే ప్రిన్సిపల్ మెజిస్ట్రేటు, ఇద్దరు మెంబర్సు. ప్రిన్సిపల్ మెజిస్ట్రేట్ అనే వ్యక్తి జూనియర్ సివిల్ జడ్జ్ లేదా జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్గా మూడు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తిని ప్రిన్సిపల్ మెజిస్ట్రేట్గా నియమిస్తారు. ఇద్దరు మెంబర్స్లో ఒకరు ఖచ్చితంగా మహిళ అయి ఉండాలి. ఈ JUVENILE జస్టిస్ బోర్డు ఇచ్చే తీర్పును అనుసరించి ఆ పిల్లాడిని ముద్దాయిగా, నేరస్తునిగా తేల్చినట్లయితే ఖచ్చితంగా స్పెషల్ హోమ్స్ కానీ లేదా ప్లేస్ ఆఫ్ సేఫ్టీకి కానీ పంపించాల్సి ఉంటుంది. తర్వాత చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఏం చేస్తుందంటే, ఎవరైనా తప్పిపోయిన పిల్లలు కానీ అనాథ పిల్లల్ని కానీ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ ప్రొడ్యూస్ చేసినట్లయితే వాళ్ళని చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్కు పంపించడం జరుగుతుంది. చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ అంటే అబ్జర్వేషన్ హోమ్స్ కావచ్చు, స్పెషల్ హోమ్స్ కావచ్చు, ప్లేస్ ఆఫ్ సేఫ్టీ కావచ్చు, ఫిట్ ఫెసిలిటీ, తర్వాత చిల్డ్రన్ హోము, వీటన్నిటిని కలి వీటన్నిటిని చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ అని పిలుస్తూ ఉంటాము. ఇవి సాధారణంగా చిల్డ్రన్ హోమ్స్కు పంపిస్తాయి. చైల్డ్ వెల్ఫేర్ కమిటీసు దత్తత కూడా ఇవ్వడానికి అవకాశం కల్పిస్తాయి. ఈ దత్తతను పర్యవేక్షించేది కారా, సెంట్రల్ అడాప్షన్ రీసోర్స్ అథారిటీ.